హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు చికెన్ గోంగూర రెండు కలిపి చికెన్ కర్రీ ఎలా చేస్తారో ఈరోజు అయితే ట్రై చేసి చూపిస్తాను. చాలా యమ్మీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా పెట్టి చూస్తే వాళ్ళు చాలా ఇష్టపడతారు. నేను చేసిన రెసిపీ అయితే చాలా బాగా కుదిరింది. ఆ రోజు ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చింది. సో ఈ రెసిపీ అనేది నేను ఇప్పుడు ఎలా చేసుకున్నాను అనేది మీకు షేర్ చేస్తాను. సో మీరు నా రెసిపీ నచ్చినట్లయితే చూడండి, లైక్ చేయండి. Welcome back to my channel Shivanshi traditional vlogs. ముందుగా మనం ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, సాజీరా, లవంగం, పట్ట, యాలకులు ఇలాంటి హోల్ గరం మసాలా తీసుకొని కొంచెం కొంచెం క్వాంటిటీ అండి, ఎక్కువగా తీసుకోవద్దు. జస్ట్ మనకి ఫ్లేవర్ కోసము ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. సో మనం ఇది లాస్ట్లో కూడా వేసుకోవచ్చు మిక్సీ చేసి, బట్ ఇలా ఆయిల్లో వేసి ఫ్లేవర్గా తెప్పిస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే కర్రీస్ చేసుకునేటప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి హోల్ గరం మసాలా. ఆ ఫ్లేవర్ అనేది మారుతుంది, కర్రీ ఫ్లేవర్. అండ్ ఘాటు కూడా తక్కువగా ఉంటుంది ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చిని అటు ఇటు కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడైనా ఆయిల్లోనే వేసుకోవాలండి, ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే ఆయిల్లో చిటపటం అన్న తర్వాత కొంచెం కారం అనేది తగ్గిపోతుంది. తర్వాత వేస్తే కనుక ఆ స్పైసీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, మంట మంటలా ఉంటుంది తిన్నప్పుడు. సో మీరు ఆయిల్లో ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి మనం త్రీ ఫోర్ అలా కట్ చేసుకోవాలి. Medium size onions three to four cut చేసుకోవాలి. సో మన దగ్గర ఉన్న చికెన్ హాఫ్ కేజీ అయితే ఒక ఫైవ్, ఒక సారీ హాఫ్ కేజీ అయితే ఒక త్రీ, కేజీ అయితే ఒక ఫైవ్, అలా మన దగ్గర ఉన్న కర్రీని బట్టి ఎంత చికెన్ ఉంది దాన్ని బట్టి ఆలుగా మన ఆనియన్స్ వేసుకోవాలి. దిస్ ఇది ఆనియన్ ఎందుకు వేసుకోవాలి అంటే గ్రేవీనెస్ కోసం అండి. కూర కొంచెం చిక్కబడడానికి ఈ ఆనియన్ యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. ఆనియన్స్ అనేవి ఇలా బాగా కలుపుకోవాలండి, ఫ్రై అవనివ్వాలి. మంచిగా ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయ్యాక ఇలా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేస్తాయి. అప్పటి వరకు సిమ్లో పెట్టి కలపాలి. తర్వాత టమాటాలు ఒక రెండు టమాటాలు తీసుకొని పొడగ్గా సన్నగా కట్ చేసుకొని ఆ టమాటాలు కూడా ఆనియన్స్ దాంట్లో వేసుకొని ఆ టమాటాలు కూడా మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మెత్తబడనివ్వాలి టమాటాలు కూడా. సో ఈ టమాటాలన్నీ మగ్గిన తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత మనము సన్నగా కట్ చేసిన గోంగూర వేసుకోవాలి. గోంగూర వచ్చేసి మనకి పెద్ద కట్టలు అయితే ఒక రెండు పడతాయి, చిన్న కట్టలు అయితే ఒక నాలుగు పడతాయి. నేనైతే కొంచెం అంటే చూసి వేసుకున్నాను, మా ఇంట్లో పులుపు ఎక్కువ తినరు, జస్ట్ ఫ్లేవర్ కోసం అయితే నేను కొంచెమే వేసాను. అలా అని చెప్పేసి తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మామూలుగా వేసుకున్నాను. సో ఈలోపు మనము ఇది మగ్గని మగ్గనివ్వాలి. అయితే మనము నాన్ వెజ్ చేసుకునేటప్పుడు చికెన్లో ఎప్పుడైనా ఆయిల్, ఈ కారం ఇవన్నీ కూడా పట్టించి వేస్తారు కదా, అలా లేనప్పుడు మనకు అంటే అంత టైం ఉండనప్పుడు ఇలా అల్లం అనేది దంచుకొని వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్రిపేర్ అయ్యేలోపు చికెన్ని మంచిగా మనము పసుపు, ఉప్పు, కొంచెం లెమన్ పిండుకొని కడుక్కుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. అల్లం కూడా ఇలా అప్పటికప్పుడు దంచేస్తే చక్కని ఫ్లేవర్ వస్తుంది కర్రీకి, మనకి ఈ నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీలోనైనా సరే అల్లాన్ని అప్పటికప్పుడు దంచుకోవాలి. సో అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, కర్రీకి టేస్ట్ ఉంటుంది. మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ని ఇప్పుడు ఫ్రై అయిన దాంట్లో మనం బౌల్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం చికెన్కి ఆయిల్, ఆనియన్స్, లెమన్, ఇంకా పసుపు ఇవన్నీ, అల్లం పేస్ట్ ఇవన్నీ పట్టేలాగా మనము చికెన్ని కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే మనకి లో ఫ్లేమ్లో పెడితే కనుక మనకి ముక్క అనేది స్లోగా ఉడుకుతుంది. అలాగని హైలో కూడా పెట్టొద్దు, ఎప్పుడైనా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో పసుపు వేసుకొని మంచిగా పసుపు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఈ రెసిపీ అనేది బాగుంటుంది, మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఎప్పుడైనా సండే పిల్లలకి ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే కలిపి కాసేపు అయితే మూత పెట్టుకున్నాను. కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మంచిగా ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తాయి. ఆ బయటికి వచ్చిన వాటర్లోనూ చికెన్ ఉడుకుతుంది. అలా ఉడుకుతుండగానే స్పైసీనెస్కి తగ్గ కారం వేసుకోవాలి. చికెన్లో అయితే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. అలానే బాగా స్పైసీ కూడా వేయకండి, చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు స్పూన్ల కారము అండ్ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ టైంలోని మనము కారం, ఉప్పు అండ్ మిక్సీ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తము చికెన్కి కలిసేటట్టు నెమ్మదిగా గరిటెతో తిప్పుకోవాలి. టైం ఎక్కువగానే పడుతుందండి, half an hour to forty minutes అయితే పడుతుంది. మనం కొంచెం ఓపికగా చేసుకుంటే మాత్రం కర్రీ చాలా బాగుంటుంది. సో ఇలా అన్నీ కూడా కలుపుకుంటూ పెట్టుకుంటూ మూత సిమ్లో పెట్టుకుంటూ ఉడకనిస్తే కనుక ఆల్ ఇంగ్రీడియంట్స్ చికెన్కి పట్టి మంచి టేస్ట్ వస్తాయి. ఒక టెన్ మినిట్స్ అట్లా నేను మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చాను ఉప్పు కారాన్ని. ఉడికిన తర్వాత ఇలా అవుతుందండి చికెన్. మంచిగా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం చికెన్లో వచ్చిన వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చేస్తాయి. సో మనకి ఇప్పుడు గ్రేవీ కూడా ఏం కనపడదు. ఇలా కూడా ఇంకా కాసేపు ఉంచి ఫ్రై చేసుకొని దించొచ్చు. కాకపోతే కొంచెం గ్రేవీ ఇంకెక్కువ కావాలి అనుకున్నప్పుడు కనుక మనం కొన్ని నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. సో నేనైతే గ్రేవీ కావాలనుకున్నాను కాబట్టి దీంతో two glasses of water add చేసుకొని మంచిగా అన్నీ కలుపుకున్నాను. ఇప్పుడు మనం ఏవైతే వేసామో ఉప్పు, కారం, ధనియాల పొడి, మనము ఆయిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ, గోంగూర కూడా వేసుకున్నాం కదా, అవన్నీ కూడా పీసెస్కి పట్టి మంచిగా ముక్కను ఉడకనిస్తాయి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఓపెన్ చేస్తే ఇలా అయింది. ఆయిల్ కూడా మంచిగా ఫ్రై అయి పైకి వచ్చింది. సో మళ్ళీ ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు గ్రేవీ ఎంత కావాలి అనేది ఇక్కడ చూసుకోవాలి మీరు. ఒకవేళ గ్రేవీ సరిపోయింది అనుకుంటే ఆఫ్ చేయండి. ఇంకా కొంచెం చిక్కబడాలి అనుకుంటే మాత్రం మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మీరు మళ్ళీ సిమ్లో ఉడకనివ్వండి. నేను మళ్ళీ మూత తీసి చూసాను ఫైవ్ మినిట్స్ తర్వాత. నాకైతే ఈ కన్సిస్టెన్సీ గ్రేవీ చాలు అందుకని నేను కొత్తిమీర వేసుకొని దించేసుకున్నాను. ఈ రెసిపీ ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేయండి, మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. అండ్ వీడియోకి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Welcome back to our channel Shivanshi traditional traditional vlog. Thank you for watching. Bye.